అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి. మరి ఈ జనవరి నెలలో మనం చేసుకోవాల్సిన ఈ ఏకాదశి విశిష్టత ఏమిటి, ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు, ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఉపవాసాన్ని ఏ విధంగా ఉండాలి, అలాగే ఎప్పుడు విరమించి భోజనం చేయవచ్చు, పూజని ఏ సమయంలో చేసుకోవాలి, తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి ప్రతి నెల కూడా రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఏదో ఒక విశిష్టత ఉంటూ ఉంటుంది. అటువంటి ఏకాదశి ఈ జనవరి నెలలో మనకి జనవరి ఇరవై ఐదవ తారీఖు శనివారం నాడు కలిసి రావటం విశేషం. శనివారం అనేది స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసుకునే రోజుగా మనం పూజిస్తూ ఉంటాం. స్వామివారికి ఎంతో విశేషంగా చేసుకుంటాం. అటువంటి స్వామివారి పూజ ఏకాదశి శనివారం కలిసి రావటం మరింత విశేషం. స్వామివారికి ఈ పూజను చేసుకోవాలి అనుకుంటే నిత్య పూజా మందిరంలోనే చేసేసుకోవచ్చు, లేదంటే ప్రత్యేకంగా పీఠం పెట్టి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపంలో కానీ లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి చిత్రపటం కానీ ఉంటే పెట్టుకోండి. అలాగే ఏదైనా విగ్రహాలు ఉంటే విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం ఏ పూజ చేసినా మొదట గణపతికి తొలి పూజ చేసుకోవాలి కనుక స్వామివారికి పూజ అనేది చేసుకోండి. అయితే వెంకటేశ్వర స్వామి వారికి కానీ విష్ణుమూర్తి రూపంలో కానీ స్వామిని ఆరాధిస్తున్నప్పుడు ఎక్కువగా మనం పిండి దీపాలు అనేవి వెలిగించుకుంటూ ఉంటాం. మరి అటువంటి పిండి దీపాలు రెండు, మూడు, ఐదు లేదా ఒక చందన దీపం కానీ ఏడు ఇలా ఎన్ని దీపాలైనా మీరు పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. దీపారాధన చేసిన తర్వాత మొదటిగా గణపతికి పూజ అనేది చేసుకోండి. ముందుగా ఈ ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమైంది అని అంటే జనవరి ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి శుక్రవారం నాడు ప్రారంభమై ఏకాదశి తిథి అనేది జనవరి ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. సూర్యోదయానికి ఉన్న తిథిలో మనం పూజను చేసుకుంటాం కనుక ఇది జనవరి ఇరవై ఐదు ఈ శనివారం ఏకాదశిని జరుపుకోవాలి. ఈ ఏకాదశిని షట్టిల ఏకాదశి అని అంటారు, లేదా షట్తిల ఏకాదశి అంటారు. ఎంతో ప్రత్యేకమైన ఏకాదశిగా ఈ ఏకాదశిని చెప్తూ ఉంటాము. ఎవరైతే ప్రత్యేకంగా స్వామివారికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్నా, స్వామికి పూజ చేసుకోవాలి అనుకుంటే ఇలా మనకి ప్రతి నెల వచ్చే ఏకాదశిని చేసుకుంటూ ఉండొచ్చు. ఈ షట్తిల ఏకాదశి లేదా షట్టిల ఏకాదశి అనేది ఒక ప్రత్యేకమైన ఏకాదశి. వివాహం కోసం చూస్తున్న వారు కానీ, సంతానం లేని వారు కానీ, లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు కానీ ఎటువంటి సమస్య నుంచైనా బయటపడి మనకి కావాలనుకున్న ఫలితం అతి శీఘ్రంగా పొందటానికి స్వామివారిని ఆరాధించే అతి ముఖ్యమైన రోజు ఈ ఏకాదశి తిథి. ఈ ఏకాదశికి షట్తిల ఏకాదశి అని పేరు కదండి. ఈ రోజున మనము ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడు కూడా స్వామివారికి ఆ సమయంలో పూజ అనేది చాలా మంచిది. ఒకవేళ అలా కుదరకపోతే మీరు ఉదయం పదకొండు గంటల లోపలైనా ఈ పూజను చేసుకోవచ్చు. ఇలా అమ్మవారిని స్వామివారిని పెట్టుకొని అందమైన తులసీమాలని స్వామివారికి అలంకరణ చేయండి, లేదా విడిదళాలు తెచ్చుకొనైనా స్వామివారికి అర్చన చేయవచ్చు. ఈ రోజున విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, మహాలక్ష్మాష్టకం కానీ శ్రీ సూక్తం ఇటువంటివి ఏవైనా సరే స్వామివారికి అమ్మవారికి పూజను చేసుకుంటూ చదువుకోవచ్చు. ఇక్కడ పిండి దీపాలు అలాగే శంకుచక్ర దీపాలు, కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోవాలనుకుంటే వెలిగించుకొని ఈ పూజని మొదలు పెట్టండి. అయితే ఉపవాసం ఉండాలి అనుకున్నవారు దశమి రోజు నుంచే ఉపవాసం ఉంటారు. అంటే దశమి సాయంత్రం నుంచి ఉపవాసం ఉంటారు. ఆ విధంగా చూసుకుంటే జనవరి ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రాత్రి నుంచి ఏమీ తినకుండా ఉండి శనివారం ఇరవై ఐదు అంతా కూడా ఉపవాసం ఉండి ఇరవై ఆరు ఉదయం మళ్ళీ మీరు పూజ అనేది స్వామివారికి మరొకసారి చేసుకొని ఆ తర్వాత మీరు ఉపవాసాన్ని విరమించి భోజనం అనేది చేయవచ్చు. అయితే ఉపవాసం ఉండేవాళ్ళు ఈ నియమాన్ని పాటిస్తూ ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి రాత్రికి కూడా జాగరణ చేసేవాళ్ళు ఉంటారు. విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ స్వామివారి ఆరాధనలోనే జాగరణ చేసేవారు ఉంటారు. అలా పూర్తిగా ఉండలేకపోతే పాక్షికంగా పాలు, పండ్లు, గోధుమ రవ్వ ఉప్మా, చపాతీ ఇటువంటివి తీసుకుంటూ కూడా కొంతమంది ఉపవాసం అనేది ఉంటారు. లేదా పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకున్న వారు మీరు ఉదయం పూజ చేసుకునే వరకు ఏమీ తినకుండా ఉండి, అంటే పాలు, కాఫీ ఇటువంటివి ఏవైనా తీసుకుని స్వామివారి పూజ చేసుకున్న తర్వాత యథావిధిగా మీరు తినచ్చు. అలాగే మీ కార్యక్రమాలకు మీరు వెళ్ళిపోవచ్చు. అంటే కొంతమంది ఆరోగ్యపరంగా ఉండగలిగిన వాళ్ళు మాత్రం ఉపవాసం ఉంటారు. లేదంటే మామూలుగా స్వామివారికి పూజను చేసుకోవచ్చు. అలాగే ఏకాదశి రోజు మనమందరం కూడా స్వామివారి పూజ చేస్తూ ఉపవాసం ఏ విధంగా ఉంటామో తులసి అమ్మవారు కూడా ఉపవాసం ఉంటారట. అందుకనే తులసి చెట్టుకి నీరు ప్రాధాన్యం కాబట్టి, ఆహారం కాబట్టి ఆ రోజున ఏకాదశి రోజు తులసి చెట్లో కూడా నీరు పోయకుండా ముందు రోజుగానే అమ్మవారిని కూడా చక్కగా అలంకరణ చేసుకుని నీటిని పోసి ఉంచి ఏకాదశి రోజు ఒక చెంబులో చిన్న పాత్రలో నీటిని నింపి ఆ చెంబుని ఈ తులసి చెట్టు దగ్గర కూడా పెట్టాలి. పెట్టి మరుసటి రోజు శనివారం మనం ఎలా అయితే స్వామివారి పూజను చేసుకుని ఉపవాసం విడుస్తామో అదేవిధంగా మరుసటి రోజు మళ్ళీ తులసమ్మ దగ్గర కూడా చిన్న దీపారాధన చేసి అప్పుడు అక్కడ పెట్టిన నీళ్ళని తులసి చెట్టులో పొయ్యాలి. ఈ విధంగా ఈ ఏకాదశి రోజంతా కూడా అమ్మవారి దగ్గర నీళ్లు విడిగానే చెంబుతో పెట్టాలన్నమాట, మట్టిలో అనేది పొయ్యకుండా. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ పూజను చేసుకోవాలి. ఏకాదశి పూజను ఇంట్లో చేస్తున్నట్టయితే కనుక నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చేయకండి. ఈ షట్టిల ఏకాదశి అనేది అంటే షట్ అంటే ఆరు అని, తిల అంటే నువ్వులు అని అర్థం కాబట్టి ఆరు రకాలుగా ఈ ఏకాదశి రోజు నువ్వులను వాడితే చాలా మంచిదట. ఆ ఆరు రకాలు ఏంటి అంటే నీళ్లు స్నానం చేస్తున్నప్పుడు రెండు నువ్వుల గింజల్ని ఆ నీటిలో కలుపుకొని స్నానం చేయడం, అలాగే నువ్వుల నూనెతో ఒంటికి మర్దన చేసుకొని తైల అభ్యంగన స్నానం చేయడం, అంటే ఆ నూనెతో ఒళ్ళు మర్దన చేసుకొని ఆ తర్వాత తల మీద కూడా కొంచెం పెట్టుకొని ఆ తర్వాత తలారా స్నానం చేయటం. ఇంకోటి నువ్వులతో హవనం, అంటే ఎక్కడైనా యజ్ఞయాగాదులు జరుగుతుంటే వాటిల్లో ఈ నువ్వులని ఆ యజ్ఞంలో వేస్తారట. అలాగే నువ్వుల నీళ్లు, మనం తాగే నీళ్ళలో కూడా రెండు నువ్వుల గింజలు వేసుకుని నీళ్లు తాగటం. అలాగే ఎవరికైనా నల్ల నువ్వులను దానం చేయటం. ఏలినాడు శని, అష్టమ శని, అలాగే ఏదైనా శని గ్రహపీడలతో బాధపడుతున్న వారు ఇటువంటి ఏకాదశి శనివారం వచ్చిన రోజు ఈ నువ్వుల్ని దానం చేయాలి. అయితే ఈ నువ్వుల్ని అందరూ తీసుకోరండి, దానాలు తీసుకునేవారు ప్రత్యేకంగా ఉంటూ ఉంటారు. దేవాలయం దగ్గరికి వెళ్ళి లేదా ఇలా దానాలు తీసుకునే చోటకి వెళ్ళి మేము ఇలా నువ్వులు దానం ఇవ్వాలనుకుంటున్నాము అని అంటే దానికి ప్రత్యేకంగా ప్రాసెస్ ఉంటుంది. ఎన్ని కేజీంబో అలా నువ్వులు చెప్తారు.
అక్కడ వాళ్ళు చెప్పిన పద్ధతిని బట్టి మీరు నువ్వులు అనేవి తీసుకెళ్ళి వాళ్ళకి దానం ఇవ్వాలి. అది అందరూ తీసుకోరు, కొంతమంది మాత్రమే తీసుకుంటారు. అందుకనే అవి వాళ్ళు అడిగి దక్షిణతో సహిత తాంబూలంగా వాళ్ళకి పెట్టి ఆ నువ్వుల్ని దానం చేస్తారు. ఇక అలాగే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలని స్వీకరించాలి. నువ్వులుండలు కూడా ఈ రోజున స్వామివారికి నివేదించవచ్చు, అలాగే ఎవరికైనా పంచిపెట్టచ్చు, మీరు కూడా ప్రసాదంగా తినాలి. ఈ విధంగా ఆరు రకాలుగా నువ్వుల్ని ఈ రోజున వాడాలట. ఈ రకంగా నువ్వుల్ని వాడటం వల్ల శని బాధలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు శనివారం ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి మనము శని శనీశ్వర స్వామి దగ్గర నవగ్రహాల చుట్టూ కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేసినా కూడా చాలా మంచిది. అలాగే రావి చెట్టు దగ్గర దీపం పెట్టడం, రావి ఆకుని కూడా మనం కావాలంటే దీపానికి తెచ్చుకొని ఆ రావి ఆకు దీపం పెట్టుకోవడం, రావి చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేసుకోవడం, ఇలా తొమ్మిది కానీ మూడు ఐదు ఏడు ఇలా బేస్ సంఖ్యలో వచ్చేటట్లయితే పదహారు ప్రదక్షిణలు కానీ ఈ విధంగా ఇరవై ఒకటి కానీ ఇలా విధంగా రావి చెట్టు కూడా ప్రదక్ష రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ అనేవి చేయాలి. ఇంట్లో పూజ చేసుకునే వారైతే పానకం, వడపప్పు, చలిమిడి, నువ్వులుండలు ఇటువంటివి ఈ ఏకాదశికి నివేదన స్వామివారికి చేయవచ్చు. మరుసటి రోజు అంటే ఇరవై ఆరో తారీఖు ఉపవాస దీక్షని ద్వాదశ గడియల్లో మనం విరమిస్తాం కాబట్టి ఆ ద్వాదశ గడియలు ఉండంగానే మరొకసారి స్వామివారికి పూజ చేసుకుని కుదిరితే స్వామివారి దర్శనం కూడా చేసుకుని వచ్చి ఆ తర్వాత ఏడు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్య మీరు ఉపవాస దీక్షను విరమించేసి మీరు భోజనం చేయొచ్చు, టిఫిన్ ఏదైనా చేయొచ్చు. సాత్వికమైన ఆహారం ఈ ఉపవాసం ఉన్న రోజు మాత్రం తీసుకోండి. అయితే ఉపవాసం లేని వాళ్ళు కూడా నాన్ వెజ్ లాంటివి తినకుండా సాత్వికమైన ఆహారం అనేది తీసుకోండి. ఈ శనివారం ఏకాదశి అనేది చాలా ముఖ్యమైన తిథి కాబట్టి అందరూ కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అయితే దీని గురించి కూడా ఒక చిన్న కథ అయితే ఉంది. ఒక మహిళ ఉండేదట. ఆవిడ ఎవరికైనా దానం ఇవ్వటం అనే ప్రాముఖ్యతని వదిలేసిందట. అంటే ఎవరికి కూడా దానాలు ఇచ్చేది కాదు. ఒకసారి శ్రీకృష్ణుడు బిచ్చగాడి వేషంలో ఆహారం కోసం ఆమె వద్దకు వస్తాడట. అయినప్పటికీ ఆమె నిరాకరిస్తుంది మరియు అతన్ని అవమానిస్తుంది. బదులుగా అతనికి గిన్నెలో ఒక మట్టి బంతిని ఉంచుతుందట. ఆ దాంతో ఆమె ఇంటిలోని ఆహారం అంతగా మట్టిగా అంతా అయిపోతుంది. అలాగే ఆవిడ ఆరోగ్యం కూడా క్షీణించడం ప్రారంభిస్తుంది. శ్రీకృష్ణుడు ఆమె కలలో కనిపించి చేసిన తప్పును గుర్తు చేస్తూ షట్టిల ఏకాదశి నాడు పేదలకు అన్నదానం చే చేయమని సలహా ఇస్తారట. శ్రీకృష్ణుని సలహాను అనుసరించి స్త్రీ అందరికీ కూడా దానం చేసి ఉపవాసం చేసిందట. దాని ఫలితంగా తన సంపద, ఆరోగ్యం, ఆనందం అన్నీ తిరిగి పొందిందట ఆవిడ. అందుకనే ఈ రోజున ఉపవాసానికి అలాగే దానానికి కూడా అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున వస్త్రదానం, ఎవరైనా ఒక బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వటం లేదా మీకు తోచిన మీ శక్తి ఉన్నంత వరకు దానం చేయడం వల్ల కూడా ఏకాదశి ఉపవాస పూర్తి ఫలితాన్ని కూడా పొందవచ్చు. ఏకాదశి పారణ సమయం కూడా చెప్పాం కదండి, అంటే ఉపవాసాన్ని విరమించే సమయం జనవరి ఇరవై ఆరు ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్య ఈ ఉపవాస దీక్ష విరమించి మీరు భోజనం ఏదైనా చేయొచ్చు అనమాట. ఇదండి షట్టిల ఏకాదశి రోజున మనం చేసుకోవాల్సిన సులభమైన పూజ. స్వామివారికి పూజను చేసుకుంటున్నప్పుడు కూడా మీ శక్తి మేరకు స్వామివారికి ప్రశాంతంగా పూజను చేసుకోవడమే ఏకాదశి ముఖ్య నియమం.
ఉపవాసం అంటేనే స్వామివారికి దగ్గరగా ఉండటం, ఆయన్ని భక్తి శ్రద్ధలతో పూజించడం కనుక ఎవరి శక్తి మేరకు వారు ఈ ఏకాదశి పూజను చేసుకోవచ్చు. ఇదండి షట్టిల ఏకాదశి పూజా విధానం. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.